బ్రేకింగ్ చూస్తున్నాం. కేంద్ర హోంశాఖ కీలక సమావేశం నిర్వహించనుంది. మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో సమీక్షా సమావేశం కొనసాగుతోంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో ఈ సమావేశం జరుగుతోంది. ఈ భేటీలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సీఎంలు, బీహార్, ఛత్తీస్గఢ్, ఒడిశా, బెంగాల్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మంత్రులు హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టు సమస్య రూపుమాపడమే లక్ష్యంగా చర్చలు జరపనున్నారు. కేంద్ర హోంశాఖ కీలక సమావేశం నిర్వహించనుంది. మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో సమీక్షా సమావేశం కొనసాగుతోంది. ఈ సమావేశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
వంశీ, రోజు ఉదయం పదిన్నర గంటలకు విజ్ఞాన్ భవన్ వేదికగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అధ్యక్షతన అన్ని రాష్ట్రాలకు సంబంధించిన హోంమంత్రులు, చీఫ్ సెక్రటరీలు, అదేవిధంగా డీజీపీలు, ముఖ్యమంత్రుల యొక్క సమావేశం అనేది కూడా ప్రారంభమైంది. ముఖ్యంగా వామపక్ష తీవ్రవాద సమస్యపైన ఈ సమావేశం ప్రధానంగా చర్చిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, నిత్యానందరాయ్, అదేవిధంగా జువల్ ఓరం పాల్గొన్నారు. అంటే ముఖ్యంగా ఈ వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, అంటే ఆరోగ్యం కానీ, విద్య కానీ, వైద్యం కానీ, ఇట్లా వీటన్నిటికి సంబంధించిన మంత్రులందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఆయా ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం తరపున అమలవుతున్న పథకాలు, వాటిపైన సమీక్ష, ఇంకా ఎటువంటి పథకాలను అమలుపరచాలి, ఇటువంటి వాటన్నిటిపైన కూడా ఈ సమావేశంలో ప్రధానంగా చర్చిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. సమావేశంలో ముఖ్యంగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలు, ఇటు Telangana C M Revanth Reddy, Maharashtra C M Eknath Shinde, Chhattisgarh C M Vishnudev Sai, deputy C M Vijay Sharma, Madhya Pradesh C M Mohan Yadav, Odisha C M Shri Charan, అదేవిధంగా శ్రీ చరణ్ మాజీ, అదేవిధంగా ఏ ఆంధ్రప్రదేశ్ తరపున హోంమంత్రి వంగలపూడి అనిత ఈ సమావేశానికి హాజరయ్యారు. ముఖ్యంగా సమీక్ష సమావేశానికి ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, బీహార్తో పాటు జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రా ఛత్తీస్గఢ్ అదేవిధంగా కేరళ రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు, అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరు కావడం కూడా జరిగింది. ఇందులో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన చీఫ్ సెక్రటరీలు, డీజీపీలు కూడా పాల్గొన్నారు. దాంతోపాటుగా కేంద్ర సాయుధ బలగాలకు సంబంధించిన ఇంటెలిజెన్స్ ఉన్నతాధికారులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. సో మొత్తం మీద కూడా ఇక్కడ ఈ వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అందులో మావోయిస్టుల కట్టడి, అదేవిధంగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీ అనేది కూడా చేపట్టాలి, ఈ ప్రభావాన్ని తగ్గించేందుకు ఎటువంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి, రాష్ట్రాల మధ్య ఎలాంటి సమన్వయం అనేది కూడా ఉండాలి, సమాచార మార్పిడి, వీటన్నిటిపైన కూడా ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించారు. రాష్ట్రాల యొక్క భాగస్వామ్యం పైన కూడా ఈ సమావేశంలో ప్రధానంగా చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. రెండు సెషన్లలో ఈ సమావేశం అనేది కూడా జరుగుతుంది. సాయంత్రం సమావేశం అనేది కూడా ముగుస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రం సీఎం చంద్రబాబు నాయుడు ఈ సమావేశంలో హాజరు కావడం లేదు. ఆయన తరపున హోంమంత్రి వనిత, డీజీపీ, చీఫ్ సెక్రటరీలు కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. దాని తర్వాత సాయంత్రం చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వస్తున్నారు. ఆయన ప్రధాని నరేంద్ర మోడీతో సహా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, వివిధ మంత్రులను కూడా కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు పెండింగ్ ప్రాజెక్టులు, అభివృద్ధికి సంబంధించిన అంశాలపైన ఆయన ప్రధానంగా చర్చించబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలు ఇద్దరు కూడా రెండు రోజుల పాటు ఢిల్లీలోనే ఉండి ఇటు రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపైన కూడా కేంద్ర మంత్రులతో ఫాలో అప్ మీటింగ్స్ అన్నిటి కూడా జరపనున్నట్లుగా కూడా సమాచారం. Vamsi.
Thank you Shirish.